హాయ్ ఫ్రెండ్స్, మరి మా పత్తి చేను చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో చూడండి. మరి నడమ కందులు పోసుకున్నాము, చూడండి ఎలాగుందో. ఒక చెట్టుకు వచ్చేసి 20 నుండి 30 కాయలు కాసాయి. మరి చూడండి ఎలాగుందో. మరి వచ్చేసి వర్షాలు లేవు ఫ్రెండ్స్, చూడండి మొత్తం భూమి ఎండిపోయింది. చూడండి మరి వర్షాలు వస్తాయో లేదో గ్యారంటీ లేదు. మా రైతుల బాధలు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో కంది, ఒక 10 సార్లకు ఒకసారి కంది పోసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మరి చేను వచ్చేసి ఒక 5 ఎకరాల చేను ఫ్రెండ్స్ ఇది. చూడండి మరి చెట్టు ఎలాగుందో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ మీ రైతు బిడ్డ.